నమస్తే, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నేను రేవతి. ముందుగా హెడ్లైన్స్.
నిర్మల్ జిల్లా బైంసా పట్టణంలో విజయదశమి సందర్భంగా రెండు వేల పదహారు నుండి శాస్త్రి నగర్లో ఒకటో నెంబర్లో మహిళలందరూ కలిసి అంగరంగ వైభవంగా ప్రతి సంవత్సరంలో మహిళా గ్రూప్ గాజులు పండుగ ఒకరికొకరు వేసుకొని మహిళలు జరుపుకుంటారు.
సమస్త హిందూ బంధువులందరికీ దసరా పండుగ శరన్నవరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైతే బైంసా పట్టణంలోని శాస్త్రి నగర్లో రెండు వేల పదహారు సంవత్సరంలో గంగా గౌరమ్మ గ్రూప్ తరఫున బతుకమ్మ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకోవడం జరిగింది. అలాగే ఈరోజు శాస్త్రి నగరంలోని గంగా గౌరీ బతుకమ్మ గ్రూప్ మహిళలందరూ కూడా ఈరోజు శాస్త్రి నగర్లో గాజుల పండుగ నిర్వహించుకోవడము జరిగింది. ఈరోజు ఎంతో సంతోషంతో ఆ యొక్క దుర్గమ్మ తల్లి యొక్క ఆశీస్సులతో ప్రతి ఒక్క కుటుంబాలు ఆ కుటుంబాల పైన మాత యొక్క ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇలాగే ప్రతి సంవత్సరం కూడా ఎంతో ఘనంగా కలిసి మెలిసి ఉంటూ కులాలకు అతీతంగా గడప లోపలే కులం, మనమంతా గడప దాటితే హిందువులం అని ఒక నినాదంతో ఈ యొక్క మహిళలు ముందుకు పోతా ఉన్నారు. కాబట్టి బైంసా పట్టణంలోని శాస్త్రినగర్ గంగా గౌరమ్మ గ్రూప్ బతుకమ్మ వారికి మా యొక్క హిందూ వాహిని మహిషనగర శాఖ తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇలాగే మీరు ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క గాజుల పండుగను కానివ్వండి, బతుకమ్మ పండుగను కానివ్వండి, మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకునే విధంగా మీరు ప్రయత్నం చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, భారత్ మాతాకి, దుర్గా మాతాకి జై శ్రీరామ్.
నమస్కారం, జై మాతాజీ, జై శ్రీరామ్. గంగా గౌరి బ్రతుకమ్మ గ్రూప్ శాస్త్రీనగర్ రెండు వేల పదహారులో ప్రారంభించినప్పుడు అంగరంగ అంగరంగ వైభవంగా అందరము కలిసి ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాము. గాజుల పండుగ జరుపుకుంటున్నాము. బ్రతుకమ్మ పండుగ జ రెండు కలిసి వచ్చినప్పుడు ఖుషి ఖుషిగా జరుపుకుంటున్నాం. జై మాతాజీ.
జరుపుకుంటున్నాము, ఖుషిగా జరుపుకుంటున్నాము. అందరం కలిసి మెలిసి మంచిగా జరుపుకుంటున్నాము.